అత్యంత ప్రేమ స్వరూపైన నా ప్రియ పరలోకపు దేవ, మీ పరిశుద్ధ నామానికి ఘననామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. సాయంకాల సమయంలో ప్రభా ఎదిద్య తేజని మీ చేతులకు అప్పచెప్పుచుండగా నీ ఆత్మ ఉంచండి ప్రభా. అయా లోకం నుండి తండ్రి ప్రభా ప్రేమించి ఇచ్చిన కుమారుని చేతులకే సమర్పించుండగా నీ ఆత్మ ఉంచండి. దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లే బిడ్డగా మొదటి సంవత్సరం మొదలు పది సంవత్సరాల వరకు దయా కిరీటం పెడుతున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. వారు చేయుచున్న ప్రభా ఈ యొక్క జన్మదిన వేడుకల్లో ప్రభా మీరే అధ్యక్షత వహించి నడిపించుకోండి. నీ దాసులు నిలబడుచుండగా ప్రభా ఏడంతల ఆత్మతో నింపి ప్రభా నాకు మాకు మా అందరికీ కావాల్సిన ఆత్మీయ ఆహారం మీరు సిద్ధపరిచి అలాగే శారీరకమైన ఆహారం కూడా సిద్ధపరిచిన దాన్ని బట్టి ప్రభా మీ చేతులకి అప్పచెప్తూ ప్రభా వచ్చిన ప్రతి బిడ్డ దీవెన పొందుకుని వెళ్ళే బిడ్డగా సహాయం చేసి నడిపించమని త్వరలో యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈ రోజున యెదీదియా తేజ యొక్క పుట్టినరోజు. ప్రభునామ స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రతి ఒక్కరు కూడా సిద్ధపాటు కలిగి ఉంది. ఈ డెకరేషన్ వల్ల లేట్ అయింది, ప్లస్ పనులు కూడా లేట్ అయింది కనుక లేట్గా పిలిపించింది. దయచేసి ఏమనుకోవద్దు. ఆరింటిగా వస్తే ఆరింటిగా మొదలెట్టేవాడు కనుక దయచేసి ఏమనుకోబాకండి. మొట్టమొదటిగా ప్రభువైన యెహోవా దేవుడు స్త్రీ చేత జన్మింప చేసిన వారు ఎవరంటే ప్రభువైన యెహోవా దేవుడు. ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? మొదటగా అవ్వకి ఇచ్చాడు, ఆదాంకి ఇచ్చాడు. ఆది కాండము నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చక్కని మాట ఉంది. ఆది కాండము చదవండి.
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు
ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన ఆమె అతని తమ్ముడగు హేబెలును.
ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన నేనొక మనిషిని సంపాదించుకున్నానని
చాలండి, ఏమన్నాడు? నేను ఒక మనుషుని సంపాదించుకున్నానని చెప్పాడు.
సంపాదించు.
ఈ పరిశుద్ధ మాటలు మన వెనుకల్లో ప్రభువారు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుని, చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాం. ప్రేమ నమ్మకమైన మా దేవ, సృష్టికర్తమైన మా దేవ, మహోన్నతుడా, జీవాధిపతి, మీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. ఇప్పటి వరకునైనా యెదీదియా యొక్క ప్రభా తేజ ప్రభా తన పుట్టినరోజు సందర్భంగా బిడ్డల ప్రభా మిమ్మల్ని సంతోషింపజేశారు, అలాగే తను కూడా సంతోషింపజేశారు బిడ్డల ప్రభా. పాటలతో, మీ పాటలతో ప్రభా ఇప్పుడు వాక్యదినం వెళ్తుండగా ప్రతి బిడ్డలకు వినగలుచుకుని వినిచే మనసు దయచి నన్ను మీ సెలవు శాఖ మరుగుపరచమని యేసునామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునామ స్తోత్రం, హల్లెలూయా.
చూడండి, ఇక్కడ ఆది కాండం నాలుగో అధ్యాయంలో ప్రభు యెహోవా దేవుడు ఏమని ఆదాము నిర్మించాడు, అవ్వను కూడా నిర్మించాడు. వీరిద్దరు జతపరిచాడు. ఏమండి, మరి ఎందుకని జతపరిచాడంటే మొట్టమొదటిగా ఆదాము ఒక్కడే ఒంటరిగా తిరుగుతున్నాడు ఏదైనా తోటలో. ఒంటరిగా తిరిగినప్పుడు తిరుగుతున్నప్పుడు అంతకుముందు ఏం చేశాడంటే ప్రతి ఒక్క జంతువుకి జతల జతలుగా ఏర్పాటు చేస్తే మరి ఆడది మగది అని చెప్పి మరి మరి సృజించాడు కనుక వారు చక్కగా జతగా తిరుగుతుండగా అలాగే మనుషులు కూడా తయారు చేశాడు ఆదాముని. ఏదైనా చోట ఒక్కడే ఏమండి, మరి ఎవరు లేరు, ఎవరితో మాట్లాడితే ఎవరితో తిరుగుతాడు? జంతువులు అయితే జతలు కనుక తిరుగుతూ ఉంటాయి. అయితే ప్రభువారు ఆలోచన కలిగించి ఏమన్నాడంటే ఆయన ఆలోచన కలిగజేశాడు. మరి జంతువులు అయితే జత జతలుగా ఉన్నాయి కదా, మరి మానవుడు కూడా ఒంటరిగా ఉన్నాడు కనుక మరి స్త్రీగా ఏర్పాటు చేయని చెప్పి ఆ ఆదాము యొక్క పక్కటెములో తీసి స్త్రీగా ఏర్పాటు చేశాడు. మరి వీరిద్దరిని ఏర్పాటు చేసిన తర్వాత అవ్వ మోసం చేశాడు. ఏమండి, లోకంలో ఏ విధంగా జీవించాలో తెలియపరిచాడు, పాపం ఏ విధంగా ఉంటుందో తెలియపరిచాడు కనుక అందును బట్టి వీరు చేశారు దేవుడి మాట వినలేదు కనుక ఏదైనా తోట నుండి పంపించి వేసేసిన తర్వాత వదిలిపెట్టాడు ప్రభువారు. మాట విననందున వదిలిపెట్టలా, బయటికి పంపించి మీరు నా మాట వినలేదు కనుక మీరు ఏంటి శ్రమలో ఉంటారు కనుక అయినా సరే మిమ్మల్ని నేను ప్రేమిస్తానని చెప్పి తెలియపరిచాడు. అలాగే వీరిద్దరిని బయటకు వచ్చేసిన తర్వాత చూడండి ఎవరిని ఏర్పాటు చేశాడు? గర్భవతి కయీను కని యెహోవా దయవలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నానని చెప్పి అంటున్నాడు. ఏమండి? ఇప్పుడు దీవెనే కూడా భర్తను సంపాదించుకుంది. వీరిద్దరూ కూడా కూడినప్పుడు ఒక కుమారుణ్ణి సంపాదించుకున్నారు. ప్రభునామ స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియులారా చూడండి, ఇలాంటి సంతోషము ప్రతి ఒక్కరికి ప్రభు ఇస్తున్నాడు. చూడండి కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానమే.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన
చాలండి, చాలు. చూడండి ఏమంటాడంటే కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానమే.
స్వాస్థ్యం.
కనుక కుమార్తెను ప్రేమించి భార్య భర్తను ప్రేమించి భర్తను ప్రేమించి కుమారుడు అనుగ్రహించాడు, ఇచ్చాడు లేదా? కనుక అందులో బట్టి మొదటి యొక్క పుట్టినరోజు ఘనంగా చేసుకోవాలని చెప్పి ఇద్దరు భార్య భార్య భర్తలు కూడా విశ్వాసం కలిగిన సంతోషముతో మరి యొక్క పుట్టినరోజు చేసుకున్నారు. కనుక అందులో బట్టి ఇక్కడ ఏమనంటే యవ్వన కాలముందు పుట్టిన కుమారుడు బలవంతుల చేతిలో బాణం వంటి వారు.
బలవంతుని చేతిలో బాణముల వంటి వారు.
హల్లెలూయా, హల్లెలూయా. వారితో తన అమ్ములు పొది నింపుకుని వాడు ధన్యుడు.
అట్టివారు సిగ్గుపడక గుమ్మములు తమ విరోధులతో వాదింతురు.
అట్టివాడు సిగ్గుపడక గుమ్మములో తన విరోధులతో వాదించెదరు. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా యవ్వన కాలం పుట్టిన బిడ్డలు ఎలా ఉంటారంట? బలవంతులుగా ఉంటారు. అలాగే అమ్ముల పొదులు ఏమైతే బాణాలు షార్ప్ ఉంటారు, అలాగే బిడ్డలు కూడా ఆ విధంగా ఉంటారని చెప్పి తెలియపరుస్తున్నాయి ఇక్కడ. కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసికి కూడా ఆలోచన కలిగి ఉండాలి. చూడండి ఏమంటే ఆ ప్రసంగి గ్రంథము పన్నెండు రెండవ వచనం. ప్రసంగి
తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును
రెండవ వచనం చూడ, కింద కింద వచనం, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకొనుము.
సూర్యచంద్ర నక్షత్రం స్మరణకు తెచ్చుకొనుము.
ఎప్పుడు తీసుకోవాలంట?
బాల్య దినము
బాల్య దినములందే సృష్టికర్తను స్మరణ తెచ్చుకున్నాము. అందుకని ఇప్పుడు ఎదిత్య ఏం చేయాలి? రేపటి నుంచి ప్రతి సండే స్కూల్కి రావాలి. బాధ్యత ఎవరిదే? తండ్రి కన్నా తల్లిది ఎక్కువగా ఉంటుంది.
తల్లిదండ్రులు ఇద్దరిదే ఉండాలి.
తండ్రి ఏమో బయటికి వెళ్తా ఉంటాడు. తండ్రి ఏం చేయాలి? అరే బాబు ఈరోజు ఆదివారం కదా, సండే స్కూల్ ఉంటుంది, రెడీ అవ్వని చెప్పి చెప్తూ ఉంటారు. పిల్లలు ప్రోత్సహించాలి, ప్రభు సన్నిధికి తీసుకురావాలి. ప్రభు నామ స్తోత్రం, హల్లెలూయా. కనుక శివుడు ఇక్కడ అంటున్నాడు, నీ బాల్యం దినము నుండి అందే నీ సృష్టికర్త స్మరణ తెచ్చుకోవడం కనుక చిన్ననాటి నుండే బిడ్డల్ని సండే స్కూల్కి రప్పిస్తూ, దేవుని యొక్క మాటలు వినిపిస్తూ, దేవుని యొక్క పాటలు నేర్పిస్తూ ఉంటూ ఉండాలి. అందును బట్టి ప్రభువుని సంతోషింప చేయాలి. మన చిన్నపిల్లలే, దేవుడు ఏమంటాడు సార్, చిన్న పిల్ల పసి పిల్లల నోటి వెంట స్తుతులు ఉంటాయి అని చెప్పి ప్రభు తెలియపరుస్తుంది. కనుక పసి పిల్లలు స్తోత్రం స్తోత్రం అంటే ప్రభు వారికి ఆనందపడుతూ ఉంటారు పరలోకంలో. కనుక ప్రభునందు ప్రియులారా ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన చేయవలసిన సత్యం ఏంటంటే చూడండి, ఆ సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథము,
ఏంటి
సమూయేలు గ్రంథము
నేనైనా
రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం
యెహోవా హన్నాను దర్శింపగా
కొంచెం ముందు రండి కిందకి. అయితే
అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను.
బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను.
ఏలి
హల్లెలూయా. ఇక్కడ అన్న నిబంధన చేసుకున్నట్లుగా, ప్రార్థన చేసినట్లుగా ప్రభువారు ఆమెకి మగబిడ్డని ఇచ్చాడు. ఏమండి? కనుక అందరూ బట్టి ఇక్కడ ఎక్కడ పెట్టిందంట కుమారుణ్ణి?
యెహోవా
పాలు వెడక మునిపే దైవదాసుని దగ్గర పెట్టి దేవునికి సమర్పించుకోవడం అని చెప్పి తెలియపరిచింది. కానీ ఇక్కడ ఎలా ఉన్నాయంట? బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచూ ఉండెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు సన్నిధికి వచ్చిన వాడు ఎప్పుడూ కూడా ప్రభు యొక్క తలపులే, ప్రభు ఉద్దేశాలే. ఏమండి? యెదిద్యా ఎప్పుడు బయటికి వెళ్దామా, ఎప్పుడు మెట్ల దగ్గర వదిలిపెడతారని చూస్తూ ఉంటాడు. ఎందుకని? మందిరానికి వెళ్ళి సంతోషపడాలి. తన వయసు సంవత్సరం అయిందా, ఈరోజు సంవత్సరం కనుక మెట్ల దగ్గర వదిలిపెడితే ఏం చేస్తాడు? ఎక్కుతూ ఉంటాడు, వెనక్కి చూస్తాడు, వస్తున్నారు రావట్లేదు. అలాగే మందిరం లోపలికి వచ్చేంత వరకు చూస్తూనే ఉంటాడు. ప్రేమ, ఐక్యత, సంతోషంగా ఉంటుంది. నాకు ప్రభు సన్నిధిలో నేను ఆడుకోవాలని చెప్పి. కనుక ప్రభునందు ఇప్పుడు ఇలాగా ఆ ఇది యొక్క ఆశ చూడు. నేను ఇప్పుడు పాటలు పాడుతుంటే మీరు అక్కడికి వెళ్ళిపోయాడు, నాకు చెప్తున్నాడు అక్కడ కాదు ఇక్కడ, అక్కడికి వెళ్ళి తగ్గట్టు చూస్తున్నాడు. కనుక ప్రభునందు ఇప్పుడు ఇలాగా అందుకని ఇక్కడ దేవుని సన్నిధిలో ఆ యొక్క పౌరుడు యొక్క బిడ్డని దైవ సేవ పెట్టింది, చక్కగా ఎదుగుతూ ఉన్నారు. అలాగే ఎదిద్య కూడా ప్రభు యొక్క సన్నిధిలో ఎదగాలని ప్రతి ఒక్కరు కోరుకోవాలి. ప్రభు నామ స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతలు ఇరవై అధ్యాయము పదకొండు పన్నెండు.
బాలుడు సహితము
బాలుడు సహితము
తన నడవడి తన నడవడి సిద్ధమైనదో కాదో శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును
తన నడవడి సిద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన శ్రేష్ట వలన తెలియచేయను.
తెలియజేయును
చాలా ఎక్కడైనా చూసారా? బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన శ్రేష్టల వలన తెలియజేయనంటున్నాడు.
కనుక అందుకని నీ బాల్యదినములందు సృష్టికర్తను స్మరణ తెచ్చుకోమంటున్నాడు. చిన్నప్పటి నుంచే ప్రభు సన్నిధికి అలవాటు చేయాలి. అన్న ఏ విధంగా అలవాటు చేసింది? పాలు విడక ముందే అలవాటు చేసింది. భర్త అంటున్నాడు, అమ్మ పాలు విడలే కదా అంటే, కాదు కాదు, నిబంధన చేసుకునే ప్రభు దగ్గర నేను దైవ సేవల దగ్గర వదిలిపెడతానని చెప్పి నువ్వు కూడా అక్కడే ఉండు, పాలు విడిచిన తర్వాత వస్తానని చెప్పి తిరిగి పరిస్థితి భర్త కూడా ఒప్పుకున్నాడు. కనుక అలాగే చిన్ననాటి నుండి కూడా బిడ్డలు ఏం చేయాలి? ప్రభు సన్నిధికి నడిపిస్తున్నాడు. అందుకని అన్నాడు ఇక్కడ కింద వచ్చిన చదవమా, వినగల చెవి చూడగల కన్ను ఈ రెండు యెహోవా కలగజేసినవే.
వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగజేసినవే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక పిల్లలకి ఏమిచ్చాడంట?
వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండు.
వినగల చెవి చూడగల కన్ను ఈ రెండు యెహోవా కలుగు చేసిన అంటున్నాడు. కనుక వినగల చెవులు ఇచ్చాడు పిల్లలకి, చూడటానికి కళ్ళు ఇచ్చాడు ప్రభువారు. కనుక వీరు ప్రభు చెప్పిన మాటలు వినాలి, కళ్ళతో చూడాలి జరిగే యొక్క కార్యక్రమాలు, ప్రభు చేసిన మేలులు చూస్తూ ఉండాలి. కనుక అందును బట్టి చిన్నపిల్లల బాల్యదినములందే సృష్టికర్తను స్మరణ తెచ్చుకోమని చెప్పి తెలియపరుస్తున్నాడు. చూడండి ఏమన్నాడంటే సామెతల గ్రంథము ఇరవై రెండు అధ్యాయము ఆరో వచనం,
బాలుడు నడవలసిన త్రోవను
వారు నడవలసిన త్రోవను వారికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు తొలగిపోడు.
దాని నుండి తొలగిపోడు. చూడండి ఇక్కడ ఏమన్నా, వారు నడవలసిన త్రోవను వారికి నేర్పమంటున్నాడు.
నేర్పితే
ఒక ఆమె ఉంది మా ఆత్మీయ తండ్రి సంఘములో, వాళ్ళ కుమారుడే ఈ మధ్య నాకు సాక్ష్యం చెప్పాడు. అయ్యగారు, మీ విధంగా ఎదగటానికి, మీ విధంగా చదువుకోవడం, మీ విధంగా జాబ్ చేయడానికి మా అమ్మగారు ప్రభు తెలుసుకున్నారు. సండే స్కూల్కి వెళ్ళకపోతే గెడ్డ పట్టుకుని తౌరుతా సండే స్కూల్ దాకా మమ్మల్ని తీసుకెళ్ళింది. చర్చి లోపల తీసుకెళ్ళేంత వరకు కూడా మరి ఆ మా వెనకాల పడి వస్తూ ఉండేది. మేము ఎప్పుడైతే సండే స్కూల్ మందిరానికి లోపలికి వెళ్ళామో అప్పుడు ఆమె తిరిగి వెళ్ళిపోయేది అని చెప్పి తెలియపరిచాడు వాళ్ళ అబ్బాయి. కనుక ప్రభు అలాగే మన లోకంలో జ్ఞానం కన్నా దేవునికి జ్ఞానము మేలు, అది శ్రేష్టమైనది. కనుక ప్రసంగం కూడా అంటున్నాడు, ఈ లోకమంతా కూడా జరిగినందుకు కూడా వ్యర్థం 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 అంటున్నాడు. ఏ జ్ఞానం కోసం వెతికాడు? పరలోక జ్ఞానం కోసం వెతుకుతూ ఉన్నాడు. కనుక ప్రభు అలాగే ప్రతి ఒక్క చిన్న పిల్లలు ఏం చేయాలంటే ప్రభు యొక్క జ్ఞానం కోసము సండే స్కూల్ పంపిస్తూ ఉండాలి. అందుకని ఇక్కడ అంటాడు, వారు నడవలసిన త్రోవను వారికి నేర్పము, వాడు పెద్దవాడినప్పుడు దాని నుండి తొలగిపోవడం. ఒక పాస్టర్ గారు అంటున్నాడు, మీటింగ్ వస్తూ ఉంటాడు, వచ్చినప్పుడు ఒక చాక్లెట్ ప్యాకెట్ పట్టుకొస్తాడు. మీటింగ్కి చిన్నపిల్లలు వస్తారు కదా, వచ్చినప్పుడు అందరూ కూడా కొంచెం కొంచెం చాక్లెట్ ఇస్తూ ఉంటాడు. ఇస్తూ ఏమంటాడు తెలుసా, బాబు నేను కూడా సండే స్కూల్ మీలా వెళ్ళేవాడిని, మరి వాక్యాలు అప్పచెప్పపోతే మొట్టికాయలు వేసేవాడు, బొమ్మలు కట్టేయి, ఆ బొమ్మలు మళ్ళా కట్టడం ఉండదు, మనం వచ్చే ఆదివారానికి ఆ వాక్యాలు అప్పచెప్పడం అని చెప్పి తెలియపరిచాడు. ఇక్కడికి వచ్చి కూడా తెలియపరిచాడు ఆయన మీటింగ్ వచ్చి. అందుకని ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా బాల్య దినములు ఉండగానే ప్రభు సన్నిధికి తీసుకొస్తూ ఉండాలి. కనుక ప్రభునందు ప్రియులారా ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన కలిగిస్తూ ఉండాలి. చూడండి, మార్కు సువార్త పదో అధ్యాయము, మార్కు సువార్త పదో అధ్యాయము పదమూడు నుంచి పదహారు వరకు.
తమ చిన్న బిడ్డలను
తమ చిన్న బిడ్డలను ముట్టవలనని
ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి.
కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి.
అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి వారిని గద్దించిరి.
అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి.
యేసు అది చూసి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే.
యేసు అది చూసి కోపపడి, చిన్న బిడ్డలను ఆయన దగ్గర రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఎలాంటి వారిదే. చాలు.
చిన్న బిడ్డల వలె
ఇక్కడ కూడా చిన్న బిడ్డను పెద్దవాడు చిన్న బిడ్డను ప్రభువుని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత శిష్యులు ఏమంటున్నారు, వీరిని ఎందుకు తీసుకొచ్చారు, ప్రభు చెప్పే మాటలు విన్నవారు కదా అని చెప్పి గద్దించారు, కోపడ్డారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మాట విన్నాడు. ఆయన విని శిష్యుల్ని గద్దిస్తున్నారు. ఏమని గద్దిస్తున్నారంటే, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారి నాటకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిదంట పరలోక రాజ్యము? చిన్న బిడ్డలదే. కనుక ప్రభునందు ప్రియులారా ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన కలిగి ఉండాలి. చూడండి, పదహారు వచనం,
ఆ బిడ్డలను ఎత్తి
ఆ బిడ్డను ఎత్తి కౌగలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుడు మహిమపరచండి. ఆమేన్. ఏం చేస్తాడు ప్రభు వారు? చిన్న బిడ్డని ఆయన దగ్గర రప్పించుకుంటాడు ఆయన. ఏమండి ఏం చేస్తాడు ఆయన? ఆ బిడ్డను ఎత్తి కౌగలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించని చెప్పి అంటున్నాడు. మన ఆశీర్వాదం మీ బిడ్డలు కావాలొద్దా? అందును బట్టి ఏం చేయాలి? మీ బిడ్డలని సండే స్కూల్ పంపించాలి. అర్థమవుతుందా? కనుక ప్రభునందు ప్రియులారా ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన చేయవలసిన సత్యమేది. మరి అన్నాడు చూడండి, కీర్తన గ్రంథము నలభై ఐదు కీర్తన ఒకటి రెండు వచనాలు.
ఒక దివ్యమైన సంగతితో
ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది.
నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికేదను.
నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువాని కలం వలె ఉన్నది.
నా నాలుక త్వరగా వ్రాయువాని కలం వలె ఉన్నది. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు.
నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. నీ పెదవుల మీద దయారసము పోయబడినది.
పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును ఆశీర్వదించు.
కావున దేవుడు నిత్యము దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన చేయవలసిన సత్యం ఏమండి? కొంతమంది చూడండి, పిల్లలు వదిలిపెట్టి వెళ్ళిపోతారు, వాడు ఏడిపిస్తారు, మనం వెళ్ళిపోతారు. కానీ కొంతవరకు అలవాటు చేయడానికి ఏం చేయాలి? పిల్లల్ని పిల్లల దగ్గర కూర్చోబెట్టుకుని చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని రెండు మూడు వారాలు అలా అలవాటు చేస్తే చంటి పిల్లలు సండే స్కూల్ రావడానికి అలవాటు అవుతారు. మనకి ఇక్కడ చూడండి ఏమంటాడంటే, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. ఏ ఎందుకని ఉప్పొంగుచుంది? ఈ రోజున ఎంతమందికి హృదయం సంతోషంగా ఉంది? నాకైతే సంతోషంగా ఉంది. ఎంతమంది సంతోషంగా ఉంది హృదయము? చేతులు పైకి ఎత్తాలి, చిన్నపిల్లలు కూడా దించండి. కనుక సంతోషాన్ని ఇచ్చే దేవుడు ఎవరంటే ప్రభుని క్రీస్తు ప్రభువారే. ఉత్సాహాన్ని ఇచ్చే దేవుడు ఎవరంటే ప్రభుని క్రీస్తు ప్రభువారే. కనుక అందుకని ఇక్కడ అంటున్నాడు, ప్రభువుని హెచ్చిస్తున్నాడు. నన్ను కంటే నీవు అధిక సుందరమై ఉన్నావు, అతి సుందరుడై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించడం. ప్రభు వారి నిత్యాన్ని నిత్యము ఆశీర్వదించాలని మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. నిత్యం ఆశీర్వదించాలి. వినపడుతుందండి? ఇప్పుడు మెట్లు ఎక్కాడు, ప్రతి సండే కూడా మెట్లు ఎక్కాలి. వినపడుతుందండి? కనుక ప్రభునందు ప్రియుల ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన చేసి మీ బిడ్డల్ని సండే స్కూల్కి అలవాటు చేయండి. మరి ఏమన్నాడు చూడండి, సామెత గ్రంథము, సామెత గ్రంథంలోని సామెత గ్రంథము రెండో అధ్యాయము సామెత గ్రంథం రెండో అధ్యాయము తీసారామా? ఆరో వచనం చదవండి.
యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియును వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును.
యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివి వివేచనయు ఆయన నోట నుండి వచ్చును.
ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును.
చాలండి. ఇక్కడ ఏమంటున్నాడు చూసారా? యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. మరియు ఏమంటున్నాడు?
తెలివియు వివేచనయు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును వచ్చును.
తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చు. కనుక దేవునికి జ్ఞానము రావాలంటే బిడ్డల్ని సండే స్కూల్ పంపిస్తూ ఉండాలి. ఆయన జ్ఞానవంతుడై ఉన్నాడు కనుక బిడ్డలకు కూడా జ్ఞానము తెలియపరిచాడు. కనుక ప్రభునందు ప్రియులారా ప్రత్యేక విశ్వాసం కూడా ఆలోచన కలిగి ఉండాలి. ఈ రోజు నుంచి మరి ఎదిత్యని ఎదిత్య తేజని వాళ్ళ మమ్మీ డాడీ కూడా సండే స్కూల్కి పంపిస్తూ ఉండాలి. ఏమండి, పంపిస్తూ ఉండాలి. కానీ ఈ విధంగా సంతోషంగా ఉండాలంటే మీ బిడ్డలు ప్రభు సన్నిధికి వస్తూ ఉంటే ఈ విధంగా వారు సంతోషంగా మీరు కూడా సంతోషంగా ఉంటూ ఉంటారు. ఈ పరిశుద్ధ మాటలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళ ఉంచండి, కళ్ళు మూసుకోండి, అందరూ ఏకీభవించండి. కృపా సత్య సంపన్నుడా, ప్రేమను ప్రభా, నయమేడ లోకరక్షకుడా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడా, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు ప్రభా. ఎందుకంటే దేవా ఈరోజు ప్రభా యెదీద్యా తేజ యొక్క జన్మదిన వేడుకలు ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ రోజున తల్లి గర్భం నుండి బయటికి తీసుకొచ్చిన దేవుడు ప్రభు భూలోకం మీద తీసుకొచ్చావు ప్రభా తండ్రి స్తోత్రం నాయన. అందును బట్టి మీకు వందనము స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ యొక్క రాత్రి కాల మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి, మంచి వాతావరణం బట్టి, దేవా తెలియపరిచిన వాక్యాన్ని బట్టి మీ స్తోత్రం ప్రభా. ఎదురు దేవా ఆదాముని ఆవని జ్ఞాపకం చేసుకున్నారు ప్రభు. మొదటిగా బిడ్డను అనుగ్రహించారు. అలాగే ఆ రాజును దీవెనను మీరు ప్రేమించి మీరు గుర్తు పెట్టుకుని కుమారుని అనుగ్రహించారు ప్రభా. మీ స్తోత్రం ప్రభా. మీరు ఇచ్చే బహుమానం ప్రభా ఆ బిడ్డ ఆ బిడ్డను ప్రభా తను ఈ రోజు నుంచి ప్రభా మీ యొక్క మార్గం నడిపించే మనసు వారికి దయచేయి. దర్శించు, మాట్లాడు, ఆత్మతో శక్తి ఎప్పుడు బలపరచండి. మీ కృపతో అయితేనే పొమ్మని జ్ఞాపకం చేసుకో, దర్శించు, మాట్లాడు. యేసు రజామి స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమను ప్రభా, దయమయుడా, లోకరక్షకుడా, బిడ్డ మీద మీ హస్తం కరుణించు దయచేయి, మీ కాపుదల దయచేయి ప్రభా. సంవత్సరం సంవత్సరం అంతవరకు మీ దయకిరీడం ప్రభా మీ స్తోత్రం. అలాగే ఈ ఈనాటి నుంచి తండ్రి యొక్క గద్దింపును వినేవాడుగా, తల్లి యొక్క ఉపదేశం వినేవాడిగా చేయండి. మీ కృపతో దయతని బొమ్మని బిడ్డ మీద మీ హస్తం ఉంచండి, కరుణించి దయచేయి. అలాగే మార్కు సువార్తను కూడా తెలియపరిచావు ప్రభా. దేవా, చంటి బిడ్డల మీ దగ్గర తీసుకొచ్చినప్పుడు ప్రభా శిష్యులు గద్దించారు ప్రభా. తండ్రి అయా వారి మీద కోపపడి ప్రభా అయా చనిపిల్లలంటే పరలోకరాజ్యం తెలియపరిచారు. వారిని ఎత్తుకున్నారు, కౌగులించుకున్నారు. అలాగే రీత్యా ఈరోజు దేవా మీరు ఎత్తుకున్నారు ప్రభా, అలాగే కౌగులించుకున్నారు ప్రభా, హత్తుకున్నారు హృదయానికి ప్రభా, ఆశీర్వదించారు ప్రభా. తనకి స్తోత్రం ప్రభా. దర్శించకూడి వచ్చిన ప్రతి ఒక్క ఆయా విశ్వాసం బట్టి, తల్లిదండ్రులను బట్టి, అలాగే ఆత్మ సంబంధం బట్టి, రక్త సంబంధం బట్టి మీ స్తోత్రం చెల్లించుకున్నాను. ఆయా బిడ్డతో కూడా వారు కూడా సంతోషింపజేసిన విధానం బట్టి మీ స్తోత్రం. దేవ ఈరోజు అయా బిడ్డందరూ కూడా సంతోషం, మాకు కూడా సంతోషం ఇచ్చిన విధానం బట్టి మీ స్తోత్రం చెల్లించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.